రూపాయి నుంచి స్టార్ట్ అయితే పర్ పీస్ మీకు 30 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. బటర్ఫ్లై మోడల్స్ అయితే మీకు 6 పీసెస్ వచ్చేసరికి కేవలం 36 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ గ్యారంటీ చైన్స్ అండి. ఇందులో మీకు విత్ సైడ్ లాకెట్ కానీ, చంద్రముఖి మోడల్, నాన్తాడు, ఇట్లా కొబ్బరి తాడు మోడల్, అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇంకా కొంచెం పెద్ద సైజులో కావాలి అంటే చూసుకోవచ్చు అండి. ఓన్లీ 6 పీసెస్ మీకు 42 రూపీస్ పడుతుంది, అంటే 42 రూపాయలు. ఎంత బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి చూడండి. ఇవైతే పీస్ మీకు 3 రూపీస్ అలా పడుతుంది అంతేనండి. 12 పీసెస్ వస్తాయి. టిక్ టిక్స్ ఉన్నాయండి. మీకు షీట్ 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. షీట్ 15 రూపీస్, 20 రూపీస్ ఇలా వెరైటీస్ కూడా ఉన్నాయి. పిల్లల సైజ్ అయితే 60 రూపీస్ పడుతుందండి. పెద్దవాళ్ళది అయితే 90 రూపీస్ పడుతుంది. ఇవన్నీ పిల్లల సైజ్ కానీ డిజైన్స్ అన్నమాట. వేణీల్లో మీకు 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న సైజు ఇట్లా 60 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి. గ్యారంటీ అయితే మీకు షార్ట్ అండ్ లాంగ్ రెండు కూడా ఉంటాయి. లాంగ్లో అయితే 2 line, 3 line. Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ అరియంత్ జ్యువెలర్స్ వాళ్ళ దగ్గర నుంచి the best collection share చేసినాను. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే కనుక అన్ని రకాలు ఉంటాయండి. ఈవెన్ మీకు ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉంటే ఎలాంటి వెరైటీస్ మీ ఫ్యాన్సీ స్టోర్లో ఉపయోగపడతాయి, అలా అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. కాస్మెటిక్స్ కానీ, ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన hair clips, hair bands, rubber bands, పిన్నీస్లు and nose pins, ear rings అన్ని రకాలు ఇక్కడైతే దొరుకుతాయండి. సో the best హోల్సేల్కే హోల్సేల్ prices ఉంటాయి. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలు. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. షాప్కి రావాలనుకున్నా కూడా నేను క్లియర్ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో ఒకసారి అయితే వినండి. బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. తోప్ఖానా మసీద్ గోషామహల్ రోడ్ నుంచి వస్తుంటే కనుక ఫస్ట్ లెఫ్ట్లో మీకు ఎంటర్ అయిపోగానే అరిహంత్ జ్యువెలర్స్ అనే షాప్ అయితే మీకు లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ మీకు అన్నీ కూడా చాలా రకాలు ఉంటాయి కాబట్టి అన్నీ మనం చూడలేమండి. ఈవెన్ ఇక్కడ జస్ట్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఫ్లక్కర్స్లోనే ఒక 100 ప్లస్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. 100+ వెరైటీస్ చూపించాలంటే దీనికి ఒక్కటి ఒక వీడియో పట్టేస్తుంది. కాబట్టి జస్ట్ ఉన్న మోడల్స్, వాటి రేంజ్ ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి, ఎలాంటి మోడల్స్ ఉంటాయని శాంపిల్గా అయితే చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి మీకు శారీ పిన్స్ కలెక్షన్ అండి. ఇందులో మీకు స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి సార్?
ఈ స్టార్టింగ్ దానిలో 2 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే
ఇది మీకు 2 రూపీస్ అన్నీ పడుతుంది. ఇది దానిలో బ్లాక్ కలర్, షేప్స్, కలర్స్ అన్నీ వస్తాయి.
okay
ఇది మీకు ఫుల్ రేంజ్ దొరుకుతుంది. ఇప్పుడు 12 12 piece dozen packet ఉంటుంది.
12 12 pieces.
ఇది 42, 24 rupees, 18 rupees అలా ప్యాకెట్ ఉంటుంది.
Okay ఓకే
తర్వాత సేఫ్టీ పిన్ లాగా కూడా క్యాప్ లాగా దానిలో ఇది మెటల్లో ఇది కూడా తక్కువ రేట్ పడుతుంది.
మెటల్లో. ఓకే, ఇది కూడా చూడండి.
దానిలో స్టోన్లో కావాలి, స్టోన్లో కూడా దొరుకుతుంది.
ఓకే ఓకే, 2 రూపీస్ నుంచి అండి. అండ్ ఇవి కూడా చూడొచ్చు, 2 రూపీసే అట్లా అయితే పడుతుంది మీకు. ప్యాకెట్ మొత్తం ఓన్లీ ఫర్ 43 రూపీస్. ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకోవాలి మినిమం. ఇట్లా 6 పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయి. ఇవన్నీ 2 రూపీస్ నుంచి 5 రూపీస్ వరకు ఉంటాయి. అండ్ ఇట్లా కాకుండా చాలా మంది బాక్సెస్లో అడుగుతున్నారు. ఇట్లా 60 పీసెస్ బాక్సెస్ అయితే వస్తుంది మీకు. ఒక్కొక్కటి 5 రూపీస్, 4 రూపీస్ అలా అయితే పడుతుందండి. బాక్స్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇంకా కొంచెం మంచిగా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
సార్
మీకు ప్యాకెట్ మొత్తం ఓన్లీ 6 పీసెస్ వచ్చేసరికి 45 రూపీస్. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా బటర్ఫ్లై మోడల్ కావాలన్నా కూడా ఇది కూడా మీకు ఓన్లీ ఫర్ 45 రూపీస్. ఇవన్నీ కూడా మీకు అంతే అండి, 6 పీసెస్ 45 రూపీస్ పడతాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో మీకు సీజెట్స్ కావాలన్నా ఇట్లా మ్యాటి ఫినిషింగ్లో, సిల్వర్లో ఇవన్నీ అవేనండి. 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 70-80 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా సీజెట్స్లో వెరైటీస్ చూడండి. ఇవి 60, 50, 40 రూపీస్, 66 రూపీస్, ఇవన్నీ డిజైన్స్. హెయిర్ బ్యాండ్స్లో ఇంకా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది అన్న?
ఇది మీకు 39 రూపీస్ నుంచి బాక్స్ బాక్స్ ఉంటుంది. 33 రూపీస్, 30 రూపీస్ నుంచి వస్తుంది. 30 పీస్ వస్తాయి దానిలో.
ఓకే, అంటే ఒక పీస్ రూపాయి నుంచి స్టార్ట్.
తర్వాత
ఇందులో చిన్న బాక్స్ కావాలంటే చిన్నవి కూడా ఉన్నాయి. ప్లెయిన్ బ్లాక్ కావాలంటే ప్లెయిన్ బ్లాక్, సింగిల్ కలర్ కాంబినేషన్స్లో కావాలంటే సింగిల్, మల్టీలు కావాలంటే మల్టీ, ఇలా అన్ని రకాలు ఉన్నాయి.
ఈ దానిలో ఫుల్ స్టాక్ ఉంటుంది.
ఓకే,
బ్లాక్ అన్ని, ఇది రన్నింగ్ ఐటమ్ అన్ని.
ఇదైతే 42 రూపీస్ అండి, 12 పీసెస్.
కలర్స్
ఓకేనా?
దొడ్డుకి ఉంటుంది దానిలో. ఇంకా స్పార్కల్ కావాలి, స్పార్కల్ కూడా దొరుకుతుంది.
ఓకే ఓకే
తర్వాత ఇది ఇలాంటి ప్యాకెట్స్ కూడా కావాలంటే ప్యాకెట్స్ కూడా దానిలో ఫుల్ బల్క్ స్టాక్ ఉంటుంది.
ఓకే,
ఇది గ్రిప్ కూడా మంచి హెవీ ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది ఇది గ్రిప్స్.
అవునా? ఇవి ఎట్లా పడుతుంది అన్న
ఇది 6 రూపాయలు పడుతుంది మొత్తం ప్యాకెట్.
మొత్తం?
66 రూపీస్ ప్యాకెట్ పడుతుంది.
ఓకే
దానిలో డజన్ వస్తుంది. 5.5, 10 రూపాయలు బంచ్ సేల్ చేయవచ్చు ఇది.
ఓకే,
తర్వాత ఇది ఇలాంటి పిల్లల్స్కి రబ్బర్ బ్యాండ్ ఉంటుంది, పెద్దవాళ్ళకి స్టోన్ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది.
5 రూపీస్, 6 రూపీస్, ఇట్లా 7 రూపీస్.
5 రూపీస్, 6 రూపీస్ పడుతుంది.
ఇవి అయితే పిల్లలవి చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉంటాయండి మీకు.
తర్వాత ప్లేన్స్ రబ్బర్ బ్యాండ్ కావాలి, ప్లేన్ రబ్బర్ బ్యాండ్ కూడా ఉంటుంది. ఇది 3 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఇవి ఎట్లా?
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ఓకే,
ఒక ప్యాకెట్లో డజన్ వస్తుంది. 36 రూపీస్ డజన్ పడుతుంది ఇది.
ఇట్లా కొద్దిగా కొంచెం మీకు రబ్బర్ బ్యాండ్స్లో మంచిగా కావాలి అంటే ఇలా ఎన్ని వస్తాయన్న బాక్స్లో?
ఒక డజన్ వస్తాయి దానిలో, 12 పీసెస్ వస్తుంది.
12 పీసెస్ వస్తాయి. ఓకే, ఇవి ఎట్లా పడతాయి?
ఇది 96 రూపీస్, 120 రూపీస్ అలా పడుతుంది దానిలో కూడా. తర్వాత ఇది ప్లక్కర్స్ ఉంటుంది, ఇలాంటి rubber bands.
Okay, 5 rupees, 6 rupees, 7 rupees. ఇందులో వెరైటీలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మేము జస్ట్ శాంపిల్స్ కనే చూపిస్తున్నాము. చాలా కొత్త కలెక్షన్ ఉంది. పిల్లలకి సపరేట్గా కావాలన్నా, పెద్దవాళ్ళకి సపరేట్గా కావాలన్నా ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇంపోర్టెడ్ అండి ఇవన్నీ. ఇవి ఎట్లా పడతాయి సార్?
ఇది 60 రూపాయలు పడుతుంది బాక్స్.
అంటే పీస్ 10 రూపీస్ పడుతుంది. ఎంతకి సేల్ చేయొచ్చు ఇవి?
ఇది డజన్ ఉంది అక్క. ఇది 5 రూపాయలు, 12 పీస్ 5 రూపాయలు పీస్ పడుతుంది.
12 పీసా? ఓకే,
పెద్ద దానిలో 10 రూపీస్ క్రంచెస్, అది ఇంపోర్టెడ్ కొరియన్ వెరైటీ ఉంది అది అన్ని.
ఓకే, ఎంతకి సేల్ చేయాలి కస్టమర్స్?
ఇది పెద్ద సైజ్ 20-30 రూపాయలు కూడా సేల్ చేయొచ్చు. చిన్న సైజ్ 10 రూపాయలు సేల్ చేయాలి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ క్లిప్స్ అండి. హెయిర్ క్లిప్స్లో ఇంకా చిన్న సైజ్ కావాలన్నా ప్లెయిన్ బ్లాక్ నుంచి అవైలబుల్ ఉన్నాయి.
అది అన్ని ప్లాస్టిక్ మెటల్ బాడీ ఉంటుంది. ఇది అన్నీ ఇంపోర్టెడ్ మంచి క్వాలిటీ.
ఓకే
దానిలో తక్కువ రేట్లో కావాలి, తక్కువ రేట్లో 3 రూపాయలు పీస్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే, 3 రూపాయలు పర్ పీస్ని. ఇది చూస్తున్నారు కదండి, ఇది ఓన్లీ ఫర్ 66 రూపీస్, మొత్తం 6 పీసెస్ వస్తాయి. నెక్స్ట్ ఇట్లా ప్లెయిన్ బ్లాక్లో కావాలి అంటే కూడా చూడొచ్చు, ఓన్లీ ఫర్ 36 రూపీస్. అండ్ దీంట్లోనే కొంచెం పెద్ద సైజ్ కావాలి అంటే కూడా చూడొచ్చు, మీకు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 54 రూపీస్. అండ్ స్టోన్స్లో చూడండి, ఇట్లా స్టోన్స్లో ఉంది, ఓన్లీ ఫర్ మీకు వచ్చేసరికి 94 రూపీస్, 96 రూపీస్ అట్లా పడుతుంది. లేదు ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
లేదు, సింగిల్ సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఎంత పడుతుంది ఇది?
ఇది 15 రూపీస్ పడుతుంది, 15 రూపాయల నుంచి చిన్న సైజ్.
15 రూపాయలు చిన్న సైజ్ అయితే. మరి పెద్ద సైజ్ అయితే?
పెద్ద సైజ్ 20 రూపాయలు, 18 రూపీస్ అలా పడుతుంది.
ఓకే,
ఇంకా బ్రైడల్ సెట్స్, బ్రైడల్ కోసం కావాలి అంటే మంచి ప్రీమియం క్వాలిటీ కావాలి అంటే ఇది 30 రూపీస్ నుంచి 120 వరకు ఉంటుంది
మంచి ప్రీమియం క్వాలిటీ. ఓకే, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి హెయిర్ క్లిప్స్ కూడా. అండ్ షాప్లో కూడా మీరు ఇక్కడ క్వాంటిటీ అనేది చూడొచ్చు, ఎంత క్వాంటిటీ ఉందో. ఇదంతా ఓన్లీ హెయిర్ క్లిప్స్, శారీ పిన్స్కి సంబంధించిన సెక్షన్ కంప్లీట్లీ. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఫ్లక్కర్స్ అండి. ఫ్లక్కర్స్లో వచ్చేసరికి 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, అంతేనా?
స్టార్టింగ్ ఉంటుంది. చిన్న సైజ్ 1 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది అన్నీ 1 రూపీస్ నుంచి.
1 రూపీ నుంచి స్టార్ట్ అవుతుందా?
ఇది 15 రూపీస్, 18 రూపీస్ ప్యాకెట్ పడుతుంది.
ఓకే,
ఇది దానిలో వచ్చే డజన్ వస్తాయి, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు.
12 పీసెస్ వస్తాయి. ఓకే
దానిలో స్టోన్ కావాలి, స్టోన్ కూడా ఇది 2 రూపీస్ 1.5 అలా పడుతుంది ప్యాకెట్ అన్నీ.
ఓకే
దానిలో ఫుల్ సైజెస్, కలర్స్, వెరైటీ అన్నీ ఉంటాయి.
ఓకే
తర్వాత ఇది మీడియం సైజ్, ఇది మీకు 2 రూపీస్ 2.5 పడుతుంది ప్యాకెట్, 30 రూపాయలు ఉంటుంది.
ఓకే
తర్వాత ఇది పెద్ద సైజ్, కొంచెం పెద్ద సైజ్, ఇది 3 రూపీస్ పడుతుంది, 5 రూపాయలు సేల్ చేయడానికి ఉంది. దానిలో కూడా ఫుల్ కలర్స్, ఫుల్ వెరైటీ ఉంటుంది.
ఓకే ఓకే,
తర్వాత ఇది కొత్త కొత్త డిజైన్స్, అన్ని కలర్స్ అన్నీ ఉంటుంది. తర్వాత
3 రూపీ 5 రూపీస్ అలా అయితే పడతాయండి. మీకు ఇంకా కలెక్షన్ కొంచెం ఇంత కలెక్షన్లో ఏం తీసుకోవాలని అర్థం కాకపోతే కనుక వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్ద సైజులో కావాలి అంటే చూసుకోవచ్చు అండి. ఓన్లీ 6 పీసెస్ మీకు 42 రూపీస్ పడుతుంది, అంటే 42 రూపాయలు. ఇది కూడా ఓన్లీ ఫర్ 42. ఇది కూడా చూడండి 42 రూపీస్. ఇది కూడా 42, ఇది 42, ఇది 42. ఎంత బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి చూడండి. ఇవైతే పీస్ మీకు 3 రూపీస్ అలా పడుతుంది అంతేనండి. 12 పీసెస్ వస్తాయి. ఇంత పెద్ద సైజ్ ఉంది కదా, అయినా మీకు ఓన్లీ కేవలం 10 రూపీస్ పడుతుంది. ఒక పీస్ 20 రూపాయలకి సేల్ చేయాలి. చూడండి ఇవన్నీ అవే బటర్ఫ్లై మోడల్స్ ఉన్నాయి. అంటే పర్ పీస్ 6 రూపీస్ పడుతుందండి. చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇందులో కూడా కొద్దిగా మీకు మంచి క్వాలిటీ కావాలి అంటే కూడా చూడొచ్చు. 18 రూపీస్ అండి. ఓన్లీ 6 పీసెస్ 18 రూపీస్. ఇది కూడా చూడొచ్చు. లేదు ఇలా కాదు మాకు ఇంకా కొంచెము తక్కువ కాస్ట్లో కావాలి, క్వాలిటీ బెస్ట్ ఉండాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మీకు పర్ పీస్ 2 రూపీస్ అలా పడుతుంది.
ఇది అన్ని కొరియన్ టైప్, కొరియన్ 2 రూపీస్ పడుతుంది.
అవును అవును, చూడండి ఇవన్నీ అవి బాక్స్లో ఉంటుంది.
కొరియన్ వెరైటీ అది,
ఇది కూడా చూడండి. సో మీ ముందే నేను జస్ట్ ఇలా వేసి ఇరగ్గొట్టేస్తున్నాను క్లిప్, అన్బ్రేకబుల్.
అన్బ్రేకబుల్ ఉంటుంది అది.
ఇదిగో చూసారా, ఎక్కడ కూడా మీకు బ్రేక్ అయ్యే ఛాన్సే ఉండదు. చక్కగా అన్బ్రేకబుల్ మంచి కొరియన్ వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయండి. లేదు ఇలా కూడా వద్దు మాకు మంచిగా ఇంకా స్టోన్ ఐటమ్స్లో కావాలి అనుకుంటే ఇట్లా స్టోన్ ఐటమ్స్లో కూడా తీసుకోవచ్చు. మీకు 6 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మంచి కొరియన్ వెరైటీస్ ఉంటాయండి. చూడొచ్చు. ఇందులో మీకు రోజ్ గోల్డ్, సిల్వర్, ఈ 12 12 పీసెస్ ప్యాకెట్ వస్తే 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్. ఇంకా మీడియం సైజ్ వస్తుంది అనమాట స్టోన్స్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు హెయిర్ బ్యాండ్స్ కలెక్షన్ అండి. ఇందులో మీకు ప్లెయిన్ కలర్స్ అంటే పర్ పీస్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈజీగా ఒక్కొక్కటి 10 రూపీస్కి సేల్ చేయొచ్చు. ప్యాకెట్లో మొత్తం 12 పీసెస్ ఉంటే ఓన్లీ ఫర్ 48 రూపీస్. అండ్ ఇందులోనే మీకు బ్లాక్ కలర్ కావాలన్నా ఓన్లీ ప్లెయిన్ బ్లాక్లోనే. నెక్స్ట్ దాని మీద ఇంకొంచెం బ్రాడ్ ఉంటుందండి, కొంచెం బ్రాడ్ ఉంటుంది, అంటే 12 పీసెస్ ఉంటాయి. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా అండ్ ప్లెయిన్లోనే డిజైన్స్ చూడండి, ఇలా తీస్తుంటే పడిపోతున్నాయి, అంత కలెక్షన్ ఉందన్నమాట. వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇలా కాదు, కొంచెం మంచిగా పార్టీవేర్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఇలా కూడా మీరైతే ప్రిఫర్ చేయొచ్చు. చక్కగా క్యాప్ మోడల్ లాగా వచ్చి వస్తుంది అనమాట. ఫుల్ ట్రెండీ మోడల్స్ అండి, చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ అవే చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇది కూడా చూడండి చక్కగా మీకు బాక్స్ మొత్తం వచ్చేసరికి ఓన్లీ ఫర్ 204 రూపీస్ పడుతుంది. మీరు ఈజీగా 50-60 రూపీస్కి అయితే సేల్ చేయొచ్చండి ఒక్కొక్కటి. నేను చూపించిన కలెక్షన్ ఇవన్నీ అవే. ఇదిగోండి ఇవి కూడా అవే చూడండి. హ్యాపీగా మీరు 30-40 రూపీస్కి అమ్మినా కూడా తీసేసుకుంటారు కదండి. కానీ మీకు ఇక్కడ దానికంటే హాఫ్ ఆఫ్ the ప్రైజెస్లోనే ఉంటాయి. సో నెక్స్ట్ కర్చీఫ్స్ కావాలన్నా కర్చీఫ్స్ కూడా ఉన్నాయి. మీకు 12 పీసెస్ వస్తాయి, 6 పీసెస్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది ఓన్లీ ఫర్ 26 రూపీస్ అండి, 26 రూపాయలు మాత్రమే పడుతుంది. 6 పీసెస్ ఉంటాయి. నెక్స్ట్ 42 రూపీస్ చూడండి. ఇవన్నీ అవేనండి. మీకు చాలా మోడల్స్ ఉన్నాయి. అలా వద్దు అనుకుంటే కొంచెం ఇలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి, 90 రూపీస్ ప్యాకెట్స్ ఇవన్నీ. లేదు జెన్సీ కావాలి అంటే కర్చీఫుల్ జెన్సీ కూడా ఉన్నాయండి. ఇదిగో ఇట్లా కలర్స్లో కావాలన్నా వైట్ కాంబినేషన్లో కావాలన్నా చాలా ఉన్నాయి. హల్దీ సెట్స్ 120 నుంచి స్టార్ట్ అవుతాయండి హల్దీ సెట్స్. దాంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి చూడండి. ఇట్లా బ్యాంగిల్స్ వచ్చి టోటల్ సెట్ కావాలన్నా, లేదు ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చి, ఇవన్నీ అవేనండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి తీస్తుంటే 120 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని డిస్ప్లేలో ఐటమ్స్ ఉన్నాయి. మనకి ఇయర్ రింగ్స్ అన్నమాట. రింగ్ మోడల్లో మనకి ఓల్డ్ కానీ ట్రెండ్ ఇప్పటికి మాత్రం తగ్గలేదు, అలాంటి మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ చూసినా కదా ప్యాకెట్ మొత్తం జస్ట్ ఓన్లీ ఫర్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో 12 పీసెస్ ఉన్నాయి. ఇందులో కలర్స్ కావాలన్నా single colour, sizes, colours, silver, rose gold and ఇంకా చిన్న సైజ్ కావాలో చూడండి 40, 45 రూపీస్ ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సైడ్ పిన్స్ ఉన్నాయి. ఇది మొత్తం కలిపి కేవలం 5 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 5 రూపీస్ అంతే. సో నెక్స్ట్ ఇంకా కూడా ఇక్కడ చూసుకుంటే కనుక వెరైటీస్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. టిక్ టిక్స్ ఉన్నాయండి. మీకు షీట్ 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. షీట్ 15 రూపీస్, 20 రూపీస్ ఇలా వెరైటీస్ కూడా ఉన్నాయి. అలా వద్దు అనుకుంటే ఇట్లా పిల్లలకు సంబంధించిన టిక్ టిక్స్ అండి. కలర్స్లో మీకు చూసినా కదా, మనకి మొత్తం 90 రూపీస్ నుంచి పర్ షీట్ మొత్తం స్టార్ట్ అవుతుంది. డబల్ కంటే ఒక్కొక్క పైరే బయట 20-25 రూపీస్ అమ్ముతున్నారండి. మీకు ఇక్కడ వచ్చేసరికి కేవలం 10 రూపాయలు 15 రూపాయలు పడుతుంది పెయిర్ అంతే. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్లో చాలా కలెక్షన్ ఉంది. ఇక్కడ చూడొచ్చు ప్యాకెట్ మీకు ఇందులో కూడా ప్యాకెట్ వచ్చేసరికి మీకు 12 పేర్స్ 10 పేర్స్ అలా ఉంటాయన్నమాట. ఇట్లా సింగిల్ సింగిల్గా మీకు 80 రూపీస్ నుంచి 196, 200 వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయి. బుట్ట మోడల్ కానీ హ్యాంగింగ్ మోడల్ కానీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి డిస్ప్లేలో. మీకు జత 2 రూపాయల కంటే కూడా తక్కువేనండి, రూపాయి రూపాయిన్నర పడుతుంది. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్ అన్నమాట చూడండి. అట్లా మీకు షీట్ 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి షీట్ 36 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా స్టోన్స్ మోడల్స్లో కావాలన్నా చిన్న సైజ్ స్టోను అండ్ చూడండి ఇవన్నీ అవే. మీకు ఇట్లా షీట్ 15 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి షీట్ 36 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ దాంట్లో మోడల్స్ అండి. సో నెక్స్ట్ ఇంకా చూసుకుంటూ వెళ్తే ఇయర్ బడ్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వడ్రానాలు ఉన్నాయి. పిల్లల సైజ్ అయితే 60 రూపీస్ పడుతుందండి, పెద్దవాళ్ళది అయితే 90 రూపీస్ పడుతుంది. ఇవన్నీ పిల్లల సైజ్ కానీ డిజైన్స్ అన్నమాట. సో నెక్స్ట్ ఇందాక నార్మల్గా హెయిర్ పిన్స్ చూపించాను కదా, వీటిలో స్టోన్స్ ఇట్లా మీకు టిక్ టిక్స్ కానీ హెయిర్ పిన్స్లో కానీ స్టోన్ మోడల్స్ అండి ఇవన్నీ. ఇందాక చూపించిన నేను స్టడ్స్లో చిన్న అంటే క్వాంటిటీ తక్కువ క్వాంటిటీలో చూపించాను. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో ఇట్లా పెద్ద పెద్ద షీట్స్ కూడా అడుగుతారు కదా, అలాంటి కలెక్షన్ కూడా ఉంది. ఇందులో మీకు పెయిర్ 2 రూపీస్ నుంచి పెయిర్ 5 రూపీస్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. సో నెక్స్ట్ అలా వద్దు అనుకుంటే కొంచెం పెయిర్ 10 రూపీస్ నుంచి పెయిర్ 20 రూపీస్ వరకు కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా జడ బిళ్ళలాగా జడలు కాకుండా ఇట్లా కట్టుకుంటారు కదా, సో అలాంటి కలెక్షన్ కూడా ఉంది. మీకు కాస్ట్ వచ్చేసరికి ఇది ఓన్లీ 75 rupees పడుతుందండి.
75 rupees.
ఇందులో మీకు రెడ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి పింక్, ఇట్లా మీకు మల్టీ కలరు, గ్రీను, అన్ని కలర్స్ ఉన్నాయి దాదాపు ఆల్మోస్ట్.
9 బిళ్ళలు
సో నెక్స్ట్ వచ్చేసరికి వేణీలు అండి. వేణీల్లో మీకు 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న సైజు ఇట్లా 60 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి. 90 రూపీస్, 120, 130 లాస్ట్ అండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ చూడండి, ఆరెంజ్కి వైట్, సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ వేణీల్లో కలెక్షన్ మీకు. నెక్స్ట్ పూల జడలు. పూల జడల్లో స్టార్టింగ్ ప్రైస్ భయ్యా 250 నుంచి స్టార్ట్ అయ్యి మీకు అప్ టు 450, 500, 600 వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి.
250 రూపీస్.
పూల జడలు చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇట్లా మధ్యలో అమ్మవారు వచ్చినాయి కానీ ఇవన్నీ దాంట్లో కలెక్షన్స్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి మొత్తము. సో నెక్స్ట్ ఇవి ఇప్పుడు ఇట్లా కొప్పుల్లాగా పెట్టుకుంటున్నారు కదా, సో అలాంటివి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఒకటి లేదు అని లేదు. అండ్ నార్మల్గా మీ అందరికీ తెలిసిందే regular chains per piece 3 rupees నుంచి స్టార్ట్ అయ్యి 10 రూపీస్ వరకు ఉంటుంది. ఇందులో మీకు షార్ట్ లాంగ్ అన్నీ ఉంటాయి, కలర్స్ మీకు రోజ్ గోల్డ్ సిల్వర్ అన్ని రకాలు ఉంటాయి. ప్యాకెట్లో అయితే 12 పీసెస్ వస్తాయి. సో నెక్స్ట్ ఇలాంటి పిల్లలకి సంబంధించిన పూసల దండలు కూడా ఉన్నాయండి. ఇందులో మీకు ఒక పీస్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20 రూపీస్ వరకు కూడా ఉంటాయి. 6 6 పీసెస్ అయితే వస్తాయి. ఇవన్నీ వాటిలో డిజైన్స్. ఇట్లాంటి ట్రెండీ కలెక్షన్స్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఫంకీ ఫంకీ స్టైల్, ట్రెండీగా చాలా యూనిక్గా. ఇది చూడండి చక్కగా మనకి డాల్స్ వచ్చినాయి, కార్టూన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఫంకీ ఫంకీ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్యారంటీ అన్నమాట. గ్యారంటీ అయితే మీకు షార్ట్ అండ్ లాంగ్ రెండు కూడా ఉంటాయి. లాంగ్లో అయితే 2 లైన్ 3 లైన్ సేమ్ గోల్డ్ లాగా ఉంటాయండి. లాంగ్లోకి వచ్చేసరికి మీకు 200 దగ్గర నుంచి 450 వరకు ఉంటాయి. షార్ట్లో వచ్చేసరికి 150 దగ్గర నుంచి 250 వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు వితౌట్ గ్యారంటీ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 30 రూపీస్ నుంచి ఉంటుంది. ఇవన్నీ కూడా గ్యారంటీ కలెక్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ చైన్స్ అండి. ఇందులో మీకు జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు బ్లాక్ బీడ్స్ కావాలన్న షార్ట్స్లో కూడా ఉంటాయి. మీకు షార్ట్ చైన్స్లో వచ్చేసరికి 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ కంకణాలు అండి. కంకణాలు కూడా వచ్చేసరికి మీకు 2 బ్యాంగిల్స్, ఇందులో సైజెస్ కూడా ఉంటాయి. మీకు ఇందులో 120 నుంచి స్టార్ట్ అయ్యి 250 300 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ గ్యారంటీ చైన్స్ అండి. ఇందులో మీకు విత్ సైడ్ లాకెట్ కానీ చంద్రముఖి మోడలు, నాన్తాడు, ఇట్లా కొబ్బరి తాడు మోడల్, అన్ని మోడల్స్ ఉంటాయండి. మీకు ఇట్లా గ్యారంటీలో పుస్తల తాడులో వచ్చేసరికి 140 నుంచి స్టార్ట్ అయ్యి 250 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి కమ్మలండి. ఇందులో దిద్దులు, చిన్న పిల్లలకి జాలీ టైపు, బుట్ట మోడల్ అన్ని రకాలు ఉన్నాయి. ఇందులో మీకు 30 రూపీస్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150 200 వరకు కూడా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయి, చిన్న చిన్న రింగ్ మోడల్స్ కానీ. సో నెక్స్ట్ ఇలా వద్దు కొంచెం హెవీ సైజ్గా కావాలి అనుకుంటే బుట్ట మోడల్ అండి, సీజెడ్ బుట్టలు. ఇవన్నీ మీరు ఏదన్నా తీసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. 100 చూడండి, 120 రూపీస్. ఇది కూడా చూడొచ్చు, 150 200 250 వరకు లాస్ట్ అండి, అంతే. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో మీకు కొంచెం చిన్న సైజ్ కావాలంటే ఇట్లా మ్యాట్ ఫినిషింగ్లో కూడా ఉంటాయి. ఓన్లీ ఫర్ 60-65 రూపీస్ అండి, 60-65 రూపాయలు ఉంటాయి. సో నెక్స్ట్ మీకు ఇట్లా జీవీజీ కంపెనీలో సీజెడ్లోనే మీకు ఏంటంటే సిల్వర్లో అండి. ఇందులో మీరు ఏదన్నా తీసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. దిద్దులు కానీ ఇట్లా మీకు చూడొచ్చు. ఇందులో కలర్స్ కావాలన్నా ఇదిగో కలర్స్ చూడండి, ఏ కలర్స్ కావాలన్నా కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇవి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. బిలో 100 రూపీస్ అండి. ఇది కూడా చూడండి 90 రూపీస్, 98 ఇట్లా అన్ని రకాలు కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నోస్ పిన్స్ అండి. ఇవన్నీ కూడా అవే, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, కేవలం 15 రూపాయలు అంతేనండి, 15 రూపీస్. సో నెక్స్ట్ ఇంకా కొంచెం మంచిగా కావాలంటే తీసుకోవచ్చు, ఓన్లీ ఫర్ 25 రూపీస్.
25 రూపాయలు. 100 రూపీస్కి 150 రూపీస్కి సేల్ చేస్తున్నారండి బయట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. ఇందులో మీకు 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సింగిల్ లైను కేవలం ఇట్లా 30 రూపాయలండి, only for 30 rupees. So next కూడా చూడొచ్చు, ఇది ఓన్లీ మీకు 60, 65 రూపీస్. ఇందులో మీకు కలర్స్ వద్దు అనుకుంటే బ్లాక్ కలర్స్లో తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా తీసుకోవచ్చు అండి, ఓన్లీ ఫర్ 36 రూపీస్. చూడండి ఇట్లా చక్కగా కాసుల పేరు అమ్మవారు వస్తాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అండ్ క్రిస్టల్స్లోనే మీకు ఇట్లా 2 లైన్స్ వచ్చి అక్కడక్కడ సీజెడ్స్వి ఇట్లా లాకెట్స్లా వస్తుంది అనమాట. మీకు 150, 160 అలా ఉంటాయండి. ఇది కూడా చూడొచ్చు, 90 రూపీస్, 100 రూపీస్ తులిప్ బీడ్స్ ఉంటాయి. ఇవన్నీ అవేనండి రకాల బీడ్స్లో చాలా కలెక్షన్ ఉంది. 150, 180 రూపీస్ ఇవన్నీ అవేనండి డిజైన్స్. చెంపసెవరాలు కావాలన్నా, పాపిడి బిళ్ళలు కావాలన్నా కూడా. సో నెక్స్ట్ బ్లాక్ బీడ్స్లో హెవీ కలెక్షన్ చూసినా కదా, చూడండి ఎంత బాగుందో. ఈ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 140 రూపీస్, 140 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా కొంచెం ఇట్లా పర్ల్స్ టైపు ఏదైనా పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ కావాలంటే 4 లైన్స్లా వస్తుంది పర్ల్స్. చక్కగా లాకెట్ కూడా చూడొచ్చు, మీకు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 400 రూపీస్. ఇంకా ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా కాకుండా కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే సేల్ పర్పస్కి ఇలా కూడా తీసుకోవచ్చు. చక్కగా సిల్వర్ లాకెట్ వస్తుంది, 2 లైన్స్ వస్తుంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి, ఓన్లీ ఫర్ 350 రూపీస్. ఇందులో మీకు అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఇదంతా కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్కి మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు చౌకర్స్ అండి. కొంచెం jewellery కలెక్షన్లో సీజెడ్ ఇట్లా కలెక్షన్లో చూపిస్తున్నాను. స్టార్టింగ్ ఫ్రమ్ 110 రూపీస్ అండి, కేవలం 110 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇట్లా మీకు విత్ లాకెట్ వచ్చి ఇట్లా చైన్ మోడల్ లాగా వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మీకు 120 రూపీస్, 120 రూపాయలు. సీజెడ్లో షార్ట్ నెక్లెస్ చైన్స్ చూడండి, కేవలం మీకు 400 రూపీస్ అండి, 400 రూపాయలు. అండ్ ఇవి కూడా చూడొచ్చు, ఎన్ని రకాలు డిజైన్స్ ఉన్నాయో చూడండి, ఇవన్నీ అవేనండి. మీకు కేవలం ఇది కూడా మీకు 180 రూపీస్ పడుతుంది అండి. అండ్ సీజెడ్స్లో ఇక్కడ షార్ట్ నెక్లెస్లు చూసినా కదా, మీకు ఇవి వచ్చేసరికి 360, 380, 400, 500 ఇట్లా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా అవేనండి. మీకు ఇందులో కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు ఓన్లీ ఫర్ 650, 750, 850. చూడండి ఇవన్నీ అవే అన్నమాట వెరైటీస్. ఇందులో కూడా చూడొచ్చు మీకు 500, 600, 700లో ఎన్ని కలెక్షన్ కావాలంటే అన్ని రకాలు ఉన్నాయి. అండ్ సిల్వర్లో కూడా చౌకర్స్ ఉన్నాయి, మీకు ఓన్లీ ఫర్ 250 రూపీస్, 250 రూపాయలండి. ఇంకా తక్కువ రేట్లో కావాలి అంటే కూడా చౌకర్స్ కూడా ఉన్నాయి. మీకు తక్కువ రేట్లో వచ్చేసరికి 75 రూపీస్ అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, ఓన్లీ ఫర్ 75 రూపీస్. ఇవన్నీ దీంట్లో డిజైన్స్. ఇలా కాకుండా కొంచెం ఆక్సిడైజ్డ్ టైప్ ఫ్యాన్సీ jewellery అడుగుతుంటారు, ఓన్లీ ఫర్ 140 రూపీస్, 140 రూపాయలు. ఎంత బాగున్నాయి చూడండి, చక్కగా ట్రెండీ కలెక్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ కాంబో సెట్ అండి, తక్కువ రేట్లో ఉంటుంది, ఓన్లీ 250 రూపాయలు అండి. 250కి మీకు షార్ట్, లాంగ్, కమ్మలు, చౌకర అన్నీ వచ్చేసినాయి. సో నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు, ఓన్లీ ఫర్ 300 రూపీస్.
350, 280. ఇది చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. అండ్ ఇది కూడా చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఇదైతే మీకు 430. అండ్ ఇది కూడా చూడొచ్చు, చాంద్బాలి డిజైన్స్ వచ్చింది. ఇది కూడా మీకు 400 అంతేనండి. 250 నుంచి 400 వరకు ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా హెవీగా కావాలి అనుకుంటే బ్రైడల్కి సంబంధించిన సెట్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ మీకు ఇది 2500 అట్లా చాలా రకాలు ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ జస్ట్ ఫర్ శాంపిల్స్కి మాత్రమేనండి. సో నెక్స్ట్ ఇంకా పైన వేరే సెక్షన్ కూడా ఉంది, అక్కడికి వచ్చేసాము. అంటే ఆల్రెడీ 2 వీడియోస్ చేసాం కానీ చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. స్టిక్కర్స్ అండి మీ అందరికీ తెలిసిందే కదా, ఇది ప్యాకెట్ 1 రూపాయి నుంచి పడుతుంది. షీట్ షీట్ మొత్తం తీసుకోవాలి. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. దాంట్లో మీకు చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి ఇవి 3 రూపీస్ పడుతుంది అనమాట. ఇట్లా చిన్న స్టోన్ ఉంటుంది కదా, మీకు షీట్ మొత్తం ఓన్లీ ఫర్ 48 రూపీస్ పడుతుంది అంతేనండి. సో నెక్స్ట్ ఇవన్నీ తెలిసిందే మీకు 5 రూపీస్ అలా పడతాయి స్టిక్కర్స్. ఇదిగో చూడండి, అంటే షీట్ మొత్తం 60 రూపీస్ పడుతుంది అంతే. చూడొచ్చు ఇవన్నీ దాంట్లో డిజైన్స్. అండ్ మొత్తం స్టోన్స్లో కావాలన్నా ఇదిగోండి స్టోన్స్ చూస్తున్నారా, స్టోన్స్లో ఇట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా కలెక్షన్స్ ఉంది. అలా వద్దు అనుకుంటే ఇట్లా బాక్స్లో ఉంటాయి కదండి, విడిగా 5 రూపీస్. ఇది విడిగా అయితే మామూలుగా 10, 15, 20 రూపీస్ కూడా సేల్ చేస్తుంటారు. ఇట్లా బాక్స్లో విడిగా స్టిక్కర్స్ కావాలంటే కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ అవే, ఇట్లా వేస్తే మీకు అర్థమవుతాయి. చూసారా, ఇవన్నీ అవేనండి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి బాక్సెస్లో కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్యాకెట్ 5 రూపీస్, షీట్ మొత్తం 60 రూపీస్. మీరు ఎన్ని షీట్లు కావాలంటే అన్ని షీట్లు తీసుకోవచ్చు. ఇవన్నీ అవేనండి డిజైన్స్ మొత్తం కూడా చూడు. మీకు డబ్బాలో ఉంటుంది కదా, మొత్తం 36 రూపీస్ అండి. బాక్స్ బాక్స్ మొత్తం 36 రూపీస్. ఇందులో మీకు sizes and colours, maroon, black, ఇట్లా చిన్న సైజు, పెద్ద సైజు, బిగ్ సైజు అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకా నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయి. నెయిల్ పాలిష్లు వచ్చేసరికి మీకు ఒక్కొక్కటి 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీ అట్లా ఉంటాయి అన్నమాట. ఇది చూడొచ్చు, ఒక్కొక్కటి 5 రూపీస్ అండి. మొత్తం ట్రే ట్రే అంతా తీసుకోవాలి. ఇదైతే మీకు 7 రూపీస్, 8 రూపీస్, ఇదైతే మీకు 9 రూపీస్ పడుతుంది, 10 రూపీస్ పడుతుంది. అండ్ యావ్లాన్ కంపెనీ అండి, ఇదైతే కనుక 15 రూపీస్ అట్లా పడుతుంది అనమాట. అండ్ మొత్తం చాలా కలెక్షన్ ఉంటుంది. అంత వద్దు అనుకుంటే ఇట్లా చిన్న చిన్న దాంట్లో 12 12 పీసెస్ కూడా ఉంటాయి. ఆల్ కలర్స్ కావాలన్నా లేదు సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా నెయిల్ పాలిష్లకు సంబంధించిన కలెక్షన్ అంతా కూడా ఇక్కడైతే ఉంటుంది. సో నెక్స్ట్ కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయండి, అన్ని రకాలు ఉంటాయి. ఇట్లా బీబీ క్రీమ్స్ కానీ, ఫేర్ అండ్ లవ్లీలు, ఇది చూడండి మనకి సాఫ్రాన్ అండ్ మిల్క్ ఇట్లా అంటే మేకప్ పౌడర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మస్కరాలు ఉంటాయి చూడండి, ఇవన్నీ రోజ్ వాటర్స్ ఉంటాయి. అండ్ మనకి ఫేస్ ప్యాక్ ఉంటుంది అనమాట. అన్ని రకాలు ఉంటాయి. రోజ్ వాటర్లో కూడా ఆల్ టైప్స్ ఆఫ్ అన్ని రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడొచ్చు రోజ్ వాటర్ ఇక్కడ. అండ్ పాండ్స్ పౌడర్స్ ఉంటాయి, లిప్ బామ్స్ ఉంటాయి, ఇట్లా మీకు కాంపాక్ట్ పౌడర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి నెయిల్, మన నెయిల్ షేపర్స్ ఉంటాయి కదా, అందులో మీకు చిన్న సైజు, పెద్ద సైజు అన్ని రకాలు ఉంటాయండి. గంధం ఉంటుంది, కుంకుమ ఉంటుంది, పారాణి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ కలర్స్ ఉంటాయి, బంజారాస్, లిప్స్టిక్స్, ఐబ్రో పెన్సిల్స్, మస్కరా, అన్ని రకాలు ఉన్నాయండి కాస్మెటిక్స్లో కూడా. అండ్ టైలరింగ్ మెటీరియల్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. టైలరింగ్కి సంబంధించిన సీజర్స్ కానీ, మనకి నెక్స్ట్ బాబిన్స్ అంటారు, అండ్ అలాగే నీడిల్స్ ఉంటుంది కదా మనకి, ఆ నీడిల్స్, థ్రెడ్స్, దారాలు అన్ని రకాలు ఉంటాయండి. అంటే ఈవెన్ ఒక మాటలో చెప్పాలంటే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ జస్ట్ 5000 రూపీస్లో. మామూలు విషయం కాదండి, కాదు కదండి. ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి అయితే వచ్చి విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ అయితే డ్రాప్ చేసేస్తాను. చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి, అన్నీ కూడా హోల్సేల్ కంటే హోల్సేల్ ప్రైజెస్లో మీకైతే అవైలబుల్ ఉంటాయి.
బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.